మా మామయ్య గారు తయారు చేసిన 2 స్టెప్ ఎస్కలేటర్ గురించి వివరాలు. హలో అందరికీ, welcome back to Sirula Prapancham. ఈ రోజు వీడియోలో మీరందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్న ఈ 2 స్టెప్ ఎస్కలేటర్ గురించి మీరు అడిగిన క్వశ్చన్స్కి సమాధానం ఈ వీడియోలో చెప్పేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా thank you so much. And అలాగే I'm so sorry, మీలో చాలా మంది కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోయాను. కామెంట్స్లో చాలా మంది మా మామయ్య గారి ఫోన్ నెంబర్ ఇవ్వమని అడుగుతున్నారు. అంతమందికి ఫోన్ నెంబర్ అయితే ఇవ్వలేను, కానీ చాలా మంది మా ఇంటి అడ్రస్ కూడా అడుగుతున్నారు. మా ఇంటి అడ్రస్ అయితే వీడియో లాస్ట్లో పెడతాను, చూడండి. అండ్ మా మామయ్య గారి నెంబర్ అర్జెంట్గా కావాలి అనుకుంటే మాత్రం నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి DM చేయండి, తప్పకుండా ఇస్తాను. స్క్రీన్ మీద ప్లే అవుతుంది కదా, అదే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, శ్రీలక్ష్మి Seirula Prapancham. ఇదే నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో బాగా అర్జెంట్ ఉన్న వాళ్ళు నా ఇన్స్టాకి మెసేజ్ చేసేయండి. అండ్ ఇంకిప్పుడు అసలైన వీడియోలోకి వెళ్ళిపోదాం. మీలో చాలా మందికి ఉన్న డౌట్ ఏంటి అంటే ఈ ఎస్కలేటర్ వెయిట్ కెపాసిటీ ఎంత అని అడిగారు కదా. 250 kgs కన్నా ఎక్కువ వెయిట్ ని క్యారీ చేయగలదంట ఈ ఎస్కలేటర్. అండ్ చాలా మంది దీని మీద లగేజ్ ని పెట్టొచ్చా అని అడిగారు కదా, హ్యాపీగా పెట్టుకోవచ్చు. కింద ఒకరు పైన ఒకరు ఉండి మనం ఎలాంటి లగేజెస్ పెట్టినా పైకి కిందకి పాస్ చేసుకోవచ్చు. స్విచ్ మన చేతిలోనే ఉంటుంది. అండ్ పైన కిందన 2 స్విచెస్ ఉంటాయి. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా స్విచ్ ఆఫ్ చేస్తే వెంటనే ఆగిపోతుంది. అండ్ నెక్స్ట్ డౌట్ ఏంటి అంటే వర్షం పడితే ఎలాగా, ఇవి ఐరన్ స్టెప్స్ కదా, కరెంట్ షాక్ కొడుతుందేమో అని చాలా మంది అడిగారు. నార్మల్ గానే ఈ స్టెప్స్ లోకి కరెంట్ అసలు పాస్ అవ్వదని చెప్పారు మా మామయ్య గారు. అండ్ మోటార్ కూడా పైన ఉంటుంది కాబట్టి అది తడిచే అవకాశం కూడా ఉండదు. అండ్ ఒకవేళ స్టెప్స్ తడిచినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదంట. అండ్ మేమైతే దీని మీద లెదరిట్ కార్పెట్ వేసేసాము, చూడటానికి అందంగా ఉంటుంది. అండ్ మీరు అడిగారు కదా కరెంట్ గురించి, ఈ లెదర్ కార్పెట్ వల్ల కరెంట్ పాస్ అయ్యే అవకాశం కూడా ఉండదు. అండ్ ఇంకా నెక్స్ట్ డౌట్ ఏంటి అంటే ఈ ఎస్కలేటర్ కింద ఉన్నప్పుడు పైన ఉన్న వాళ్ళు కిందకి రావడం ఎలా అని అడిగారు. దానికోసమే పైన ఒక స్విచ్ కింద ఒక స్విచ్ పెట్టారు. చూసారు కదా, పైన మా మామయ్య గారు స్విచ్ ఆన్ చేస్తే ఈ ఎస్కలేటర్ పైకి వెళ్ళిపోతుంది. అండ్ ఆ స్విచ్ని స్టార్టర్ స్విచ్ అని పిలుస్తారంట. అండ్ చాలా మంది దీనికి యూజ్ చేసిన మోటార్ నేమ్ ఏంటి అని అడిగారు కదా, దాన్ని లిఫ్టింగ్ మోటార్ అంటారు. అండ్ ఇప్పుడు మీలో కొంతమంది ఇంకొక డౌట్ కూడా అడిగారు, ఈ లిఫ్ట్ మీద ఉండగా పవర్ పోతే ఎలా అని అడిగారు కదా. పవర్ పోయిందంటే మాత్రం ఇది ఎక్కడుంటే అక్కడే ఆగిపోతుంది. నార్మల్ లిఫ్ట్స్ అయితే క్లోజ్డ్లో ఉంటాయి కాబట్టి పవర్ వచ్చేంత వరకు మనం వాటిలోనే ఉండిపోవాలి. ఇవి స్టెప్సే కాబట్టి నార్మల్గా దిగేసి వెళ్ళిపోవచ్చు. లేదు పేషెంట్స్ కోసం ఇది పవర్ పోయినప్పుడు కూడా వర్క్ అవ్వాలి అంటే దీనికి ఇన్వర్టర్ వేయించుకోవచ్చు అంట. 1400 కెపాసిటీ ఉన్న ఇన్వర్టర్ వేయించుకుంటే ఇది పవర్ పోయినా కూడా వర్క్ అవుతుందంట. సో స్టెప్స్ అస్సలు ఎక్కలేము దిగలేము అనుకున్న వాళ్ళు, పేషెంట్స్ ఉన్న వాళ్ళు అయితే 1400 కెపాసిటీ ఇన్వర్టర్ వేయించుకుంటే సరిపోతుంది.
అండ్ పవర్ పోయినప్పుడు ఎక్సలేటర్ మధ్యలో ఆగిపోతుంది కదా, అండ్ మనం మళ్ళీ పవర్ వచ్చాక మనం స్విచ్ నొక్కితే పైకి కావాలంటే పైకి, కిందకి కావాలంటే కిందకి వచ్చేస్తుంది. వీడియోలో చూస్తున్నారు కదా, మనం స్విచ్ నొక్కితే చాలు ఆటోమేటిక్గా కిందకి వచ్చేస్తుంది. అండ్ మీలో కొంతమంది ఇది డేంజర్ అంటున్నారు. అలా ఏం ఉండదండి, ఇది చాలా సేఫ్. ఎందుకంటే స్విచ్ మన చేతిలోనే ఉంటుంది, మనం ఎక్కడ ఆపితే అక్కడే ఆగిపోతుంది. సో చూస్తున్నారు కదా, నేనే ఎక్కేసాను ఎస్కలేటర్. అండ్ స్విచ్ అయితే నా చేతిలోనే ఉంది, నేను ఆన్ చేసినప్పుడే ఇది పైకి వెళ్తుంది. అండ్ దీనికి 2 స్టెప్స్ ఉన్నాయి కాబట్టి ఒక స్టెప్ మీద లగేజ్ పెట్టుకుని ఇంకో స్టెప్ మీద మనం నుంచుని వెళ్ళిపోవచ్చు. అండ్ కొంతమంది అయితే పిల్లలకి డేంజర్ అంటున్నారు కదా, ఇవి నార్మల్ స్టెప్స్ లానే ఉంటాయి. పిల్లల్ని తీసుకువెళ్ళినప్పుడు మనం పిల్లలతోనే ఉంటాం కాబట్టి ప్రాబ్లం ఏ ఉండదు. అండ్ ఈ స్విచ్ కూడా పిల్లలకి అందుబాటులో ఉండదు, కొంచెం హైట్ లోనే సెట్ చేసాం. అండ్ చూసారు కదా, లిఫ్ట్ నేను సగం స్టెప్స్ ఉండగానే ఆపేసాను. స్విచ్ మీద చేయి తీసిన వెంటనే ఆగిపోయింది. అండ్ మా స్టెప్స్ కి టర్నింగ్ ఉండవు, ఇలా సింగిల్ లైన్ లోనే ఉంటాయి. అండ్ ఈ లిఫ్ట్ పైకి రావడం కోసం పైన స్విచ్ అయితే ఇది. అండ్ ఇవన్నీ ఇలా ఉన్నాయి ఏంటి అనుకోకండి, నా ఫస్ట్ వీడియోస్ లో చెప్పాను కదా ఆల్రెడీ, ఇవన్నీ కూడా ఫస్ట్ ట్రయల్ కోసమే. ఇంట్లో ఆల్రెడీ మా మామయ్య గారి దగ్గర ఉన్న పాత స్విచెస్ అన్ని యూజ్ చేసి, మోటార్ కూడా పాతదే యూజ్ చేసి చేశారు. అయినా కానీ దీన్ని మీరందరూ కలిసి చాలా సక్సెస్ చేశారు. We are so happy for that. Thank you so much మీ అందరికీ కూడా. అండ్ మీలో చాలా మంది ఇది తయారు చేయడం ఎలాగా వీడియో తీసి పెట్టమంటున్నారు. నేను ఎంత వీడియో తీసి పెట్టినా కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టం. సో మీకు కావాలి అనుకుంటే మా ఇంటి అడ్రస్ ఎలానో పెడతాను కదా, కావాలి అనుకున్న వాళ్ళు వచ్చి మా మామయ్య గారిని మీట్ అవ్వండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్గా చెప్తారు. అండ్ చెప్పాలంటే ఇంకా దీనికి చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఈ వైరింగ్స్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ పైప్స్లోకి వేసి కవర్ చేయాలి. అవి చేసేంత వరకు వెయిట్ చేసే టైం మాకు లేదు, మళ్ళీ వైజాగ్ వచ్చేసే కంగారులో ఉన్నాము. అండ్ మీలో చాలా మంది అడిగిన డౌట్ ఇంకొకటి ఏంటి అంటే, స్టెప్స్ టర్నింగ్ ఉంటే ఎలా అని అడిగారు కదా, అలాంటి వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు ఇది. ఇప్పుడు ఈ స్ట్రైట్ లైన్ లో ఎలా అయితే తయారు చేసామో సేమ్ ఇదే ఎక్విప్మెంట్ అంతా యూజ్ చేసి టర్నింగ్ లో ఉన్న ఇంకో లైన్ స్టెప్స్ కూడా వేసుకోవాలి. అండ్ దీనికి యూజ్ చేసిన లిఫ్టింగ్ మోటార్ అయితే ఇదే. దీని కెపాసిటీ 250 kgs కన్నా ఎక్కువ అంట. సో 3 మెంబర్స్ హ్యాపీగా నుంచుని వచ్చేయచ్చు ఎస్కలేటర్ మీద. అండ్ చాలా మంది దీని ప్రైస్ గురించి అడుగుతున్నారు. దీనికి మేము యూజ్ చేసినవన్నీ పాతవే కాబట్టి దీని ప్రైస్ ఎంతో కరెక్ట్గా అప్పుడే చెప్పలేకపోతున్నాము. అప్రాక్సిమేట్లీ ఒక 70K వరకు అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ ఎస్కలేటర్ మీకు కావాలి అనుకుంటే చాలా మంది హౌసెస్ కన్స్ట్రక్షన్ లో ఉంటే కనుక స్టెప్స్ ఇలా సింగిల్ లైన్ లో పెట్టుకోండి, అప్పుడైతే తక్కువ ఖర్చుతో మీకు ఈ ఎస్కలేటర్ వచ్చేస్తుంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే, ఇది మేము ఓన్లీ హోమ్ పర్పస్కి మాత్రమే చేసుకున్నాము. ఇప్పుడు మీలో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మీ అందరి కోసం మా మామయ్య గారు తయారు చేద్దామని అనుకుంటున్నారు. కాకపోతే కొంచెం టైం పడుతుంది, కానీ మీ అందరికీ అందుబాటులోకి తీసుకొస్తాము. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, లిఫ్ట్ వేయించుకునే స్పేస్ ఉంటే మాత్రం నార్మల్ లిఫ్టే వేయించుకోండి. ఈ ఎస్కలేటర్ ఓన్లీ లిఫ్ట్ వేసుకునే స్పేస్ లేని వాళ్ళకి మాత్రమే. అండ్ ఇంటిని ఎక్కడ డ్యామేజ్ చేయకూడదు అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇంక నెక్స్ట్ అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ లో ఒకరు ఇది చూసిన వెంటనే వాళ్ళకి కూడా ఒకటి కావాలి అన్నారు. సో వాళ్ళకి తయారు చేసినప్పుడు అన్ని కొత్తవి యూజ్ చేసి చేస్తాము. అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. అండ్ దాంట్లో అన్ని కొత్తవే యూజ్ చేస్తాం కాబట్టి ఈ ఎస్కలేటర్ కి పర్ఫెక్ట్ లుక్ వస్తుంది. ఆ వీడియో కూడా చూడాలి అనుకుంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంకా ఫైనల్ గా అర్తమూరులో మా ఇంటి అడ్రస్ ఎక్కడ అంటే కోనసీమ జిల్లా మండపేట మండలం అర్తమూరు గ్రామం పల్లపు వీధి. శివయ్య గారి ఇల్లు అంటే ఎవరైనా చెప్పేస్తారు. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఈ ఉయ్యాల వెనకాలే స్టెప్స్ ఉంటాయి.
ఎవరైనా వచ్చి డైరెక్ట్గా చూడాలి అనుకుంటే తప్పకుండా వచ్చి చూడండి. అండ్ ఈ ఉయ్యాల కూడా మా మామయ్య గారే తయారు చేశారు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు ఓపికగా చూడాలి కానీ ఇంకా చాలా ఉంటాయి మా ఇంట్లో. మా మామయ్య గారు తయారు చేసినవన్నీ మీరు కూడా చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మాక్సిమం మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఈ ఎస్కలేటర్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేసేయండి, అవి కూడా క్లియర్ చేస్తాను. పాత వీడియోలో అడిగినట్టు మా మామయ్య గారి ఫోన్ నెంబర్ మాత్రం అడగండి. అర్జెంట్ అయితే కనుక నా ఇన్స్టా ఐడి పెట్టాను కదా, డిఎం చేసేయండి. అండ్ ఇంకా ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ Seirula Prapancham. Thank you for watching.